మొత్తానికి బీహార్ ఎన్నికల విషయంలో Rahul గాంధీ అయితే ఎక్స్ వేదికగా స్పందించడం జరిగింది. ఈ ఫలితాలు నాకు ముందే తెలుసు, మొదటి నుంచి కూడా అన్యాయంగానే ఈ ఎన్నికలు జరుగుతున్నాయని ఊహించాను, ఈ ఓటమి నేను ముందే ఊహించాను. మహాగఠబంధన్కి లక్షలాది మంది ఓట్లేసినటువంటి వారందరికీ కూడా నా కృతజ్ఞతలంటూ Rahul గాంధీ అయితే ఒక పోస్ట్ పెట్టారు. వాస్తవానికి ఆయన ఇప్పటికీ కూడా నిజాలు తెలుసుకోలేకపోతున్నాడు. ఇండీ కూటమిలో ఉన్నటువంటి డిఎంకే కావచ్చు, మరికొంతమంది కావచ్చు, అలాగే చాలా మంది ప్రతిపక్ష పార్టీలు అన్నీ కలిసి ఇక్కడ మనకి దారుణమైనటువంటి ఫలితాలు వచ్చాయి. ఇది మనకు ఒక గుణపాఠం. ఈ గుణపాఠం నుంచి మనం ఎన్నో పాఠాలు నేర్చుకోవాలి, ఎక్కడ లోపాలు ఉన్నాయో సరిదిద్దుకోవాలని డిఎంకే పార్టీ అలాగే ఇక్కడ డీకే శివకుమార్ అందరూ కూడా దీని గురించి లోపాలు చూస్తుంటే Rahul గాంధీ మాత్రం ఇప్పటికీ ఆ ఎన్నికల సరళిలో ఆ ఓట్లు చోరీ, లేకపోతే ఈవీఎంలు ట్యాంపరింగ్ దీని మీదే మాట్లాడుతున్నాడు తప్ప వాళ్ళలో ఉన్నటువంటి లోపాలు సరి చేసుకోలేకపోతున్నాడు. చివరికి బీహార్లో ఉన్నటువంటి కాంగ్రెస్ అభిమానులు కూడా మరి మేము వేసినటువంటి ఓట్లు అయితే ఇక్కడ పడ్డాయి కదా, మేము ఎంత పర్సంటేజ్ వేసామని మేము అనుకుంటున్నాము, ఆ పర్సంటేజ్ ఇక్కడ వచ్చాయి, సీట్లు రాకపోవచ్చు కానీ ఓట్లు వచ్చాయి కాంగ్రెస్కి ఆర్జేడీకి. మరి ఈవీఎం ట్యాంపరింగ్ జరిగితే మరి ఓట్లు కూడా రాకూడదు కదా అన్న విధంగా వాళ్ళు మాట్లాడుతుంటే చివరికి ఓటర్లకు కూడా అన్ని విషయాలు తెలిస్తే Rahul గాంధీ మాత్రం ఇంకా అదే మాట పట్టుకొని వేలాడుతున్నాడంటే మరి ఇంకా ఆయనకి ఏ విధంగా అనాలి? ఏదేమైనా సరే ఎన్డీఏని మరో ఇరవై సంవత్సరాలు అధికారంలోకి తీసుకురావడానికి కంకణం కట్టుకున్నాడు ఆయన, అంతే. ఇంకా అంతకుమించి ఇంకేం చెప్పలేము మనం ఆయన గురించి.